Balayya Babu Akhanda 2 release రేపు. ఈ మూవీ 1000 కోట్లు క్రాస్ వరల్డ్ వైడ్గా చేస్తుందా? బాహుబలి RRR లాంటి ఆల్ టైమ్ బ్లాక్ బాస్టర్ను షాక్ చేస్తుందా? బ్లాక్ బాస్టర్ Balakrishna బాబు ఎవరో తెలుసా? Telugu సినిమా ఇండస్ట్రీలో గాడ్ ఆఫ్ మాసెస్. 2021లో వచ్చిన అఖండ ఓపెనింగ్ డే నుంచే రచ్చ. ఆంధ్ర నైజాం షేర్ చూస్తే 102 కోట్లు, వరల్డ్ వైడ్ గ్రాస్ 150 కోట్లు. ఫ్యాన్స్ థియేటర్లో రచ్చ చేశారు. వీరసింహారెడ్డి కూడా 134 కోట్లు క్రాస్. బాబు మాస్ ఫాలోయింగ్, ప్రతి ఫ్యాన్లు 600 రూపాయలు ఫిక్స్ చేశారు. బాల ప్రీ రిలీజ్ బజ్ అఖండ 2ను సూపర్ హిట్ నుంచి బ్లాక్ బాస్టర్కి తీసుకెళ్ళబోతుంది. అఖండ 2 Telugu మార్కెట్లో బాహుబలి RRRను బ్రేక్ చేస్తుందా? చూద్దాం నెంబర్స్ వైడ్గా. ఇక బాహుబలి 2 వరల్డ్ వైడ్ 1788 కోట్లు. Telugu స్టేట్ గ్రాస్ చూస్తే 650 కోట్లు. ఇక 400 కోట్లు pan India phenomena. RRR world wide gross చూస్తే 1300 నుంచి 1387 కోట్లు సాధించింది. Telugu మార్కెట్ను 400 కోట్లు క్రాస్ చేసింది Telugu మార్కెట్లో. And Oscar winner global hype తెచ్చింది ఈ మూవీ. అలాగే అఖండ Telugu షేర్ను 102 కోట్లు, ఓపెనింగ్ 20 కోట్లు తెచ్చిపెట్టింది. అఖండ 2 పొటెన్షియల్ 1000 కోట్లు వరల్డ్ వైడ్. ఎందుకంటే బాలయ్య ఫ్యాన్ బేస్, ప్రతి show full. Pan India appeal Hindi, Tamil వర్షన్లో చెన్నై press మీట్లో బాలయ్య చెప్పారు, చెన్నై నా సొంత ఇల్లు అని అన్నారు. ఓవర్సీస్ కంటెంట్ ఎర్లీ అరైవల్ అవ్వబోతుంది. మూవీ ఎలా ఉండబోతుంది చాట్ బాక్స్లో కానీ కామెంట్ బాక్స్లో కామెంట్లో చెప్పండి. అఖండ సక్సెస్ తర్వాత బోయపాటి మ్యాజిక్ అడ్వాన్స్ 5 కోట్లు, ఓపెనింగ్ వీకెండ్ 150 కోట్లు సంపాదించవచ్చని గెస్ అయితే చేస్తున్నారు. అలాగే మార్కెట్ ట్రేడ్ ప్రకారం 2025లో Telugu సినిమాలు బూమ్ చేస్తున్నాయి. ఎందుకంటే పుష్ప 2 తర్వాత అఖండ 2 వేవ్ మాత్రం Telugu మార్కెట్లో 700 కోట్లు ఈజీగా సంపాదిస్తుంది. బాహుబలి రికార్డు షాక్ అవ్వబోతుంది అంటున్నారు. అఖండ 2 Telugu స్టేట్లో 500 కోట్లు గ్రాస్ చేస్తే RRRను క్రాస్ చేసి వరల్డ్ వైడ్గా 1000 కోట్లు ఖచ్చితంగా కొడుతుంది. బాహుబలి 2కి ఛాలెంజ్ ఖచ్చితంగా ఇస్తుంది. Akhanda 2 Balayya career best అవ్వబోతుంది. రేపు థియేటర్లో చూసి కమెంట్లో చెప్పండి. అండ్ మీ ప్రిడిక్షన్ ఎలా ఉంది? అఖండ 2 హిట్ అవుతుందా? ఎంత బ్లాక్ బాస్టర్ అవుతుంది? ఖచ్చితంగా హిట్ అవుతుంది, అది అందరికీ తెలిసే. బట్ ఎంతలా బ్లాక్ బాస్టర్ అవ్వబోతుంది చాట్ బాక్స్లో కానీ కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ మీరు బాలయ్య ఫ్యాన్ అయితే మీరు చాట్ బాక్స్లో కానీ కామెంట్ బాక్స్లో మీరు జై బాలయ్య అని కామెంట్ చేయండి. ఎందుకంటే ఎంతమంది బాలయ్య అభిమానులు ఉన్నారో నాకు తెలుసు. అది masses, only god of masses కాబట్టి ఆ మాస్నెస్ని ప్రతి ఒక్క ఫ్యాన్ ఫీల్ అవుతారు. అందుకే ఆయనకు చాలా ఎక్కువ వరల్డ్ వైడ్గా ఫ్యాన్స్ బేస్ అయితే ఉంది. సో మీరు బాలయ్య ఫ్యాన్ అయితే జై బాలయ్య అని కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయడం మర్చిపోకండి. ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ హైప్ చేయండి. అండ్ మీ ఎక్స్పెక్టేషన్ ఎలా ఉన్నాయి ఈ మూవీ పైన మీరు చాట్ బాక్స్లో కానీ కామెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా చెప్పండి. అఖండ 2 వేవ్ మాత్రం మామూలుగా లేదు. అసలు మూవీ పైన ఒక్కొక్క ఎక్స్పెక్టేషన్ చూస్తే మాత్రం ఒక పీక్స్ హై లెవెల్లో ఉంది. ఆ సర్జికల్ స్ట్రైక్ టీజర్ చూసినప్పుడే అప్పటి నుంచి ఉన్న హైప్ ఇప్పటికీ కంటిన్యూ అవుతూనే ఉంది. సో మీరు మీ ఎక్స్పెక్టేషన్ ఎలా ఉండబోతుంది? మీరు మూవీ యొక్క ప్రీమియర్ 600 తోటి బుక్ చేసుకున్నారా? కామెంట్ బాక్స్లో చెప్పండి. మీ విలేజ్కి నియర్ బయా లేదా సిటీకా లేదా హైదరాబాద్లోనా, ఎక్కడ మీ నియర్ ఫ్రమ్ ఏ థియేటర్లో మీరు మూవీ చూడబోతున్నారు? కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ మూవీ గురించి బాలయ్య మాసెస్ చూడడానికి ఎంతమంది వెయిట్ చేస్తున్నారు చెప్పండి. జై బాలయ్య అని చాట్ బాక్స్లో చెప్పండి. ఖచ్చితంగా మీరు బాలయ్య ఫ్యాన్ అయితే మాత్రం ఖచ్చితంగా చాట్ బాక్స్లో చెప్పండి జై బాలయ్య, జై బాలయ్య అని చెప్పండి. జై బాలయ్య ఖచ్చితంగా చెప్పండి జై బాలయ్య అని. అండ్ మీ ఎక్స్పెక్టేషన్, మీ హానెస్ట్ ఒపీనియన్ మీ ఈ ట్రైలర్ చూసి. అండ్ నాకైతే గూస్ బంప్స్, అసలు ఆ గూస్ బంప్స్ చూస్తే ఓన్లీ విలన్ వైజ్గా ఆ సమ్ గ్రాఫిక్స్, ఆ గ్రాఫిక్స్ CGI అయితే అస్సలు నచ్చలేదు. బట్ ఆ పిశాచుల లాగా వచ్చే ఆ సీన్స్ కొంచెం డ్రాగ్ అయినట్టు నాకైతే అనిపించింది. అవి కరెక్ట్ లేదని నా ఫీలింగ్ వచ్చింది. అండ్ Balakrishna గారిని చూస్తే మాత్రం పీక్స్ ప్రతి ఎవ్రీ సీన్ థియేటర్లో మనం గూస్ బంప్స్ ఫీల్ అవుతాం. మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గూస్ బంప్స్ వస్తాయి ఎందుకంటే బాలయ్య కెరియర్లో ఇలాంటి మాస్నెస్ అయితే ఇప్పటి వరకు మనం చూడని విధంగా ట్రైలర్ చూస్తే అండ్ సర్జికల్ స్ట్రైక్ ఆ టీజర్ చూస్తేనే అప్పుడే అర్థమైంది. ఇక మూవీ చూస్తే ఆ థియేటర్లో అండ్ తమన్ BGM అబ్బబ్బబ్బా బాక్సులు తగలబడిపోతాయి ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పటికే అఖండాకి బాక్సులు తగలబడ్డాయి. దీనికి ఏ రేంజ్లో తమనన్న కొట్టాడు ఆ టీజర్ చూస్తేనే మనకు అర్థమైంది. మీరు బీజిఎం ఎలా ఉండబోతుంది అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ వీడియోని మాత్రం ఖచ్చితంగా హైప్ చేయండి. జై బాలయ్య, బాలయ్య ఫ్యాన్స్ అయితే మీరు ఖచ్చితంగా జై బాలయ్య అని కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ మూవీకి ఎవరెవరు వెళ్తున్నారు, మీరు టికెట్ బుక్ చేసుకున్నారా? కామెంట్ బాక్స్లో చెప్పండి. మీ ఎక్స్పెక్టేషన్ ఈ మూవీ పైన ఎలా ఉన్నాయి, మీ ఎక్స్పెక్టేషన్ కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే చూస్తే మాత్రం అడ్వాన్స్ బుకింగ్ 600 రూపాయలు అయితే కేటాయించడం జరిగింది. ఎందుకంటే ఇది చాలా తక్కువ. ఎందుకంటే మన ఓజీకి కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారి ఇంకో మూవీ వచ్చింది, ఆ మూవీకి కూడా హరిహర వీరమల్లు కూడా 1000 రూపీస్ పెట్టడం జరిగింది. దానికంటే ఇది 400 అయితే తక్కువే కదా. సో రీజనబుల్ ప్రైస్ అని చెప్పవచ్చు, అది ప్రీమియర్ షోలకి. కాబట్టి మీరు ఎంతమంది టికెట్ బుక్ చేసుకున్నారు, ప్రీ రిలీజ్కి మీరు టికెట్ బుక్ చేసుకున్నారా? కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ బోయపాటి డైరెక్షన్ ఎలా ఉండబోతుంది, ఈ స్టోరీ ఏ లెవెల్కి ఆ పీక్స్కి ఎలా తీసుకెళ్ళబోతుంది కామెంట్ బాక్స్లో రాయండి. ఎందుకంటే అఖండ నుంచి మన ఫస్ట్ అఖండ నుంచే ఈ స్టోరీ అలా కంటిన్యూ అవుతుంది. దాన్ని బేస్ చేసుకుని ఈ స్టోరీని అయితే డైరెక్టర్ బోయపాటి శ్రీను ఎక్స్టెండ్ చేసి తీయడం జరిగింది. కాబట్టి మూవీ ఎలా ఉండబోతుంది, మూవీ పైన హైప్ అయితే ఇప్పటికీ చాలా బాగా బజ్ అయితే క్రియేట్ అయింది. సో మీ ఎక్స్పెక్టేషన్ ఎలా ఉన్నాయి? నేనైతే పీక్స్కి వెళ్తుంది ఖచ్చితంగా. బాహుబలి వరల్డ్ వైడ్ కలెక్షన్, బాహుబలి 2 కాకపోయినా RRR రికార్డ్ అయితే ఖచ్చితంగా బ్రేక్ చేస్తుందని నా అంచనా. మీరేమనుకుంటున్నారు? మీ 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 థాట్స్ వచ్చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ బాలయ్య పర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుంది ఈ మూవీలో, బాలయ్య పర్ఫార్మెన్స్ అలాగే ఆ మాస్నెస్ అయితే ఆ అఘోరా టైప్లో వచ్చిన ఆయన అఘోరా టైప్లో అలా నడిచొస్తే ప్రతి ఒక్క సీన్ ఒక్కొక్క షాట్కి గూస్ బంప్స్ ఖచ్చితంగా వస్తాయి. ప్రతి ఒక్కరూ ఫీల్ అవుతారు. గూస్ బంప్స్ ఇలా నిక్కబొడిచినట్టు ఖచ్చితంగా గూస్ బంప్స్ ప్రతి ఒక్కరికి ఈచ్ అండ్ ఎవ్రీ వన్ మెంబర్కి వస్తుంది. ఆ బీజిఎం చూస్తే మాత్రం తమనన్నకు ప్రతి ఒక్కరూ తమనన్నను రేపు మెచ్చుకోబోతున్నారు. ఎందుకంటే ఇలాంటి మ్యూజిక్ బాలకృష్ణకు ఇచ్చిన, ఇప్పటి వరకు ఆయన ఇచ్చిన మ్యూజిక్ మరే హీరోకి ఆయన ఇవ్వలేదు. ఇది 100కి 1000% నేను చెప్తున్నాను. బాలకృష్ణకు ఇచ్చిన బీజిఎం, అలాంటి బీజిఎం వేరే హీరోకి సూట్ అవ్వలేదు, అలాంటి బీజిఎం తను కొట్టలేదు కూడా. సో ఇది ఖచ్చితంగా నేను చెప్తున్నాను, బాలకృష్ణ గారి బీజిఎం బాక్సులు తగలబడిపోతున్నాయి రేపు. సో మీ ఎక్స్పెక్టేషన్ బాహుబలి, అఖండ 2, బాహుబలి 2 అండ్ RRR ఆ రికార్డ్స్ని బ్రేక్ చేయబోతుందా లేదా అనేది మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి, ఖచ్చితంగా హైప్ చేయండి. ఇంతటితో వీడియోని ముగిస్తున్నాను. మరిన్ని నెక్స్ట్ వీడియోలతో నెక్స్ట్ అప్డేట్లో కలుద్దాం. Thank you.